సో ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి ఎట్టకేలకు మొత్తం వ్యవస్థనంతా మార్చబోతున్నారన్నమాట. సచివాలయ వ్యవస్థలో మార్పులు అయితే వస్తున్నాయి. ఉద్యోగ సంఘాలందరూ కూడా ఇక్కడ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ముందుగా మనం చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్డి జానీ బాషా గారు అయితే ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను ప్రక్షాళన చేస్తూ సమూల మార్పులు శ్రీకారం చుట్టడాన్ని స్వాగతిస్తున్నామని చెప్పేసి ఆయన అయితే అన్నారన్నమాట. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఇప్పటికే 5 ఏళ్ల ప్రభుత్వ సర్వీసు నుండి విధి నిర్వహణలో పాటించాల్సిన నిబంధనల గురించి అనుభవం గడించారన్నారు. వీరి సేవలను వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీలో అర్హత ప్రకారం పదోన్నతులు కల్పించాలని, ఉన్నత స్థాయిలో వినియోగించుకోవడం ద్వారా రాష్ట్ర పరిపాలనా వ్యవస్థను మరింతగా మెరుగుపరచాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామ సచివాలయంలో రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తూ నిర్ణయం తీసుకోవడంతో పాటు గ్రామ సచివాలయంలో సమూల మార్పులు చేసిన సచివాలయ వ్యవస్థను బలోపేతం చేయడం, పంచాయతీరాజ్ రెవెన్యూ వ్యవస్థ బలోపేతం చేసే దిశ కూడా నిర్ణయం తీసుకోవడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ రెవెన్యూ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం భూపతిరాజు గారు కూడా సో హర్షం వ్యక్తం చేశారన్నమాట. గ్రామ సచివాలయంలో రిజిస్ట్రేషన్ల ప్రక్రియ మనం చూసుకున్నట్లయితే ఎన్నో ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి తెలిసి కూడా రిజిస్ట్రేషన్ శాఖను కాదని సచివాలయంలో అనాలోచిత నిర్ణయాలతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించడం వల్ల సమస్యలు ఉత్పన్నమయ్యాయి అన్నారు. ప్రభుత్వం ఇప్పుడు గ్రామ స్థాయిలో పంచాయతీరాజ్ సచివాలయ రెవెన్యూ వ్యవస్థలను బలోపేతం చేసే దిశగా అడుగులు వేయడం సౌకర్యం అన్నారు. సచివాలయ వ్యవస్థలో సమూల మార్పులకు సంబంధించిన అంశాలపై రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం ప్రభుత్వానికి అండగా ఉంటుందని చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులందరూ, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ప్రభుత్వానికి అయితే మద్దతు తెలుపుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.